Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నేను సిద్ధంగా ఉన్నా. తమ్ముడు అనద్దయ్యా, నేను అదే చెప్తున్నాను. బైరెడ్డి వంశాన్ని కాపాడిందంటే ఈరోజు బైరెడ్డి శబరి, బైరెడ్డి సిద్ధార్థ కాదు. ఆడికి ఎక్కడి నుంచి వచ్చిందండి బైరెడ్డి పేరు? బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా పేరు తెచ్చుకున్నాడు. అంతేగాని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని అనద్దండి. ఎక్కడ కూడా బైరెడ్డి బైరెడ్డి అనద్దండి. అది నా సొంత పేరు, నా ఇంటి పేరు. వాడికి ఒక పేరుంది, సిద్ధార్థ రెడ్డి అని ఒక పేరుంది. వీలైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డో సిద్ధార్థ రెడ్డో అని అనండి. అంతేగాని బైరెడ్డి బైరెడ్డి అంటే అది నన్ను అన్నట్టు, నా ఫ్యామిలీని, నా కుటుంబాన్ని అన్నట్టు అవుతుంది. ఎవరండి వాళ్ళు? ఏం న్యాయం చేశారు ఈరోజు? ఏం మీ మంచి చేసినారు చెప్పండి? ఒక్క మంచి పని చూపించండి నాకు. లేదు కదా. మరి
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని డైరెక్ట్ పేరు ఆయనే పెట్టుకుని బ్యానర్స్ కానీ లేకపోతే ఎక్కడ రాసుకుని అధికారికంగా అంటున్నారు.
నేను అదే చెప్తున్నా, నువ్వు ఏమన్నా పెట్టుకో, ఇంటి పేరు ఏం పోదు. కానీ వాళ్ళకు కూడా ఒక పేరుంది కదా, సిద్ధార్థ రెడ్డి అని పేరుంది కదా. ఎందుకు ప్రతిసారి బైరెడ్డి బైరెడ్డి అనేస్తారు? బైరెడ్డి అంటే ఇంటి పేరు. మీరు ఒక ఇంటి పేరుని వాడుతున్నారంటే అది మొత్తం ఇల్లు మా ఇంటిని అన్నట్టు. అర్థమైందా? అది పేరుంది. ఇప్పుడు ఈరోజు బైరెడ్డి అంటే ఏ బైరెడ్డి? నేనున్నాను కదా, ఒక ఎంపీగా నేనున్నా. Byreddy Shabari is MP of Nandyal. Whom are you targeting if you say Byreddy in the media?